హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? మేమైతే చాలా బాగున్నామండి. మీరు ఎలా ఉన్నారు? మీరు కూడా చాలా బాగుండాలని కోరుకుంటున్నాం. మేమైతే మా ఇంటికి వచ్చామండి. మా ఇంటికాడైతే ఎల్లమ్మ పోచమ్మ బోనాలు చూడండి. మా వారైతే ఫుల్ ఎంజాయ్ చేస్తున్నాడు పిల్లలతోటి. మా అల్లుడండి, మా బావ కొడుకు, మా కోడలు అందరితోనైతే అందరూ ఆనందంగా సంబరంగా సంబరాలు అయితే చేసుకున్నామండి. మేము అందరం ఒకే చోట కలిస్తే ఆనందమే వేరు కదా. మా వాళ్ళు అయితే క్యారం ఆడుతుర్రు, నేనైతే మామిడికాయలు కట్ చేస్తున్నాను. ఎందుకంటే మా ఇంట్లో చాలా మామిడికాయలు అయితే ఉన్నాయండి. మస్తు మామిడికాయలు అయితే తిన్నాము మూడు రోజులు అయితే. చాలా స్వీట్గా ఉన్నాయి. సమ్మర్ కదా, సమ్మర్లోనే దొరుకుతాయి కదా ఈ మామిడికాయలు, అందుకే దొరికినప్పుడే తినాలని కుమ్మేసిన నేనైతే. నా వీడియో ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, లైక్ అండ్ షేర్ చేయండి. అండ్ వీడియో అయితే ఎండ్ వరకు చూడండి. వీడియోలో చిన్న చిన్న డిస్టర్బెన్స్లో మా ఇంట్లో అంగడంతా కనబడుతుంది, ఏమనకండి, బ్యాడ్ కామెంట్స్ మాత్రం పెట్టకండి. అబ్బా మస్తు తీయగా ఉన్నాయి మామిడికాయలు అయితే. మా ఇంట్లో జనాలు ఎక్కువ ఉన్నారు, అందుకే ఒక్క మామిడికాయ కోస్తే సరిపోదు. కోసినప్పుడల్లా ఓ మూడు నాలుగు మామిడికాయలు అయితే కట్ చేయాలి. ఆ మూడు నాలుగు కట్ చేసినా కూడా మనిషికి ఒక రెండు ముక్కలు తప్ప ఎక్కువ రావండి. సమ్మర్లోనే దొరుకుతాయి కదా, మీరు కూడా తినండి. ఇక మా మా ఊరిలో అయితే పోచమ్మ బోనాలు అయితే స్టార్ట్ అయినాయండి. మండే రోజు అయితే పోచమ్మ బోనాలు. ఈ పోచమ్మ తల్లికి అయితే మా అత్తమ్మ అయితే ఆ బియ్యం అయితే ఓడి బియ్యం అయితే కలిపిందండి. ఓడి బియ్యం, పో పోక ఖర్జూర పండ్లు కుడుక వేసింది. అట్లాగే చిలక కూడా తీసుకొచ్చిందండి మా అత్తమ్మ. ప్రతి సమ్మకు ప్రతి సంవత్సరం ఉంటాయి పోచమ్మ బోనాలు, ఎల్లమ్మ బోనాలు. ప్రతి సంవత్సరం మా అత్తమ్మ పోచమ్మ తల్లికి ఎల్లమ్మ తల్లికి అయితే ఒడి బియ్యం అయితే పోస్తుందండి, కుడుక పోకలు. ఇక మేమైతే ప్రతి పౌర్ణమి నాడు మాకు అన్ని పండుగలు అయితే ఉన్నాయండి. మా అత్తవారింటి కాడ అయితే ప్రతి పండగకైతే మేమైతే కూరాడి కుండ అయితే పూజించుకుంటామండి. ఇక నేనైతే కూరాడి కుండ అయితే పూజిస్తాను. మనిషి ఒక పని చేయాలి కదా. ఇక బోనాలు అంటే కొంచెం పని ఎక్కువగానే ఉంటుంది కదండి. అందరు ఒక్క కాడ ఉంటే ఇంకెక్కువ వర్క్ అయిపోతుంది. ఇక నేనైతే కూరాడి కుండనైతే పూజిస్తున్నా. అయినా మీ సైడ్ అయినా ఎప్పుడెప్పుడు పూజించుకుంటారో చెప్పండి. మనకు కూరాడికుండ అంటే లక్ష్మితో సమానం కదా. మా తెలంగాణ వాళ్ళైతే కూరాడికుండ అంటే ఇంటి ఆడపడుచుతో సమానంగా చూసుకుంటారండి.
ఇప్పుడైతే నూనె పసుపుతోనైతే కుండను పుదిచ్చాను.
ఇప్పుడు అయితే కుండకైతే మొత్తం పసుపు నూనె రాసానండి కూరాడి కుండకైతే. ఇప్పుడు సున్నంతోనైతే ఇలా నామాలు అయితే పెడుతున్నాను. తర్వాత దీనికైతే పసుపు కుంకుమ అయితే పెట్టుకుంటాం మేము. మా అత్తవారి సైడ్ అయితే ఇలా కూరాడి కుండ అయితే పూజించుకుంటామండి. మీ సైడ్ ఎలా పూజించుకుంటారు? మళ్ళా ఎండుతుందని నేను వెంట వెంటనే బొట్లు అయితే పెడుతున్నాను. సమ్మర్ కదా అండి, సమ్మర్లోనే పోచమ్మ బోనాలు ఎల్లమ్మ బోనాలు ఎక్కువగా వస్తాయి. అమ్మ చాలా వేడిగా ఉందండి, చాలా అంటే చాలా వేడిగా ఉంది. ఇంకా పైన ఫైనల్గా అయితే దాని మీద పైన పెట్టేది అయితే చిప్ప అయితే పూజించాను. మేము ప్ర పౌర్ణమి పౌర్ణమికి మధ్య మధ్యలో ఏదైనా ఫస్ట్ ఫెస్టివల్స్ వచ్చినా కూడా కూరాడి కుండ అయితే అయితే పూజించుకుంటామండి. అండ్ మీ సైడ్ ఎలా పూజించుకుంటారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. వీడియో అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. లైక్ చేయండి, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఫైనల్గా అయితే కూరాడి కుండ అయితే పూజియడం అయితే అయిపోయిందండి. ఇప్పుడైతే అందులో రై పాత బియ్యం ఉంటాయి కదా, పసుపు కలిపిన బియ్యం ఉంటాయి కుండలో. కుండను పుదిచ్చినప్పుడు అలా బియ్యం అయితే చేంజ్ చేయాలి. అందులో ఉన్న బియ్యం అండి అవైతే మళ్ళీ కొత్త బియ్యం వేసి అందులో అయితే పసుపు కుంకుమ వేసి బియ్యం అయితే కలిపిన. ఈ కొత్త బియ్యంతో పాటు మరికొన్ని పాత బియ్యం కూడా కలిపి పోయన్నట. ఆ విషయం నాకు ఇప్పుడే తెలిసింది.
అందులోనే కొంచెం పసుపు కుంకుమ ఆయిల్ వేసి అయితే కలిపిన అండి బియ్యాన్ని. అందులో పోక ఖర్జూర పండు ఒక రూపాయి కాయిన్ అయితే వేసి వేసుకోవాలి. ఇలా ప్రతిసారి కుండను పుదించుకున్నప్పుడు అలా అయితే అందులో ఉన్న బియ్యాన్ని అయితే మార్చుకోవాలి. ఇక పా పోక ఖర్జూర పండు అయితే వేసాను, రూపాయి కాయిన్ వేసాను, అందులోనే కొన్ని పాత బియ్యం అయితే వేసాను. మళ్ళీ ఈ బియ్యం కూడా తొక్కులలో పడేయద్దు, అక్కడిక్కడ పడేయద్దు, చెట్లలోనే చెట్టు మొదట వేయాలండి. అయిపోయిందండి. ఇక మొత్తానికైతే కుండ ఉదియడం అయితే కంప్లీట్ అయింది. ఇక నెక్స్ట్ బోనాన్ని పూజించుకోవాలండి. మేము పోచమ్మ రోజైతే బెల్లం అన్నం చే వండుతామండి. మా అత్తమ్మ అయితే ఎప్పుడు పోచమ్మ తల్లికి బెల్లం అన్నం, ఎల్లమ్మ తల్లికి అయితే పసుపు అన్నం అయితే వండుతుంది. తిను మా తా తోటి కోడలండి మా అక్క. ఏ మా అక్క అయితే బోనం అయితే ఊదిస్తుంది, నేనైతే కుండ ఊదించుకున్నా. ఇక మా నలుగురు ఉంటే నాలుగు పనులు మనిషి ఒక పని చేసుకోవాలని. మా కిచెన్లో అయితే అంత అంగడంగడి ఉందండి, ఏమనుకోకండి దయచేసి. ఎట్లుంటే అట్లా వీడియో తీసిరని కామెంట్ బ్యాడ్ కామెంట్ అయితే చేయకండి. ఇక మంచి మంచిగా డెకరేషన్స్ చేసి మంచిగా నీట్గా ఉంచి ఒక కాడ ఉండాలంటే మరి పల్లెటూరులో ఎట్లుంటుందండి, ఒక కా ఎట్లాగో బో బాగా బో బోళ్ళు అవి ఇవి ఉంటాయి కదా, అందుకే కొంచెం అంగడిలాగా ఉంది. కామెంట్ అయితే చేయకండి. అందరింట్లో ఇలాగే ఉంటాయి కానీ కొత్త కొత్తగా అన్ని అవి ఇవి పెట్టి మేము షోలు అయితే ఇత్తలేము, ఉన్నది ఉన్నట్టుగానే వీడియో తీసినామండి. బోనం వేడిగా ఉంది కదా, అయితే ఒక ఇద్దరు పెట్టాలని ఇద్దరం పెడుతున్నాం, ఎందుకంటే తొందరనే ఆ వేడికి ఆరిపోతుంది. మేమైతే పోచమ్మ తల్లికి అయితే ఇలా సర్వాలనే వండుతామండి బోనం. ఎల్లమ్మ తల్లికి మాత్రం చిన్న కుండ తీసుకొచ్చి వండుతాం. మా అత్తమ్మల సైడ్ అయితే ఇట్లుంది పద్ధతి. మాకు ప్రతి సంవత్సరం బోనాలు ఉంటాయండి, పోచమ్మ ఎల్లమ్మ బోనాలు ప్రతి సంవత్సరం ఉంటాయి. ఆల్రెడీ ఎండింది చూడండి, వాటర్ పెట్టుకుంటూ పెడతాను. బోనం అయితే పూజించుడు కంప్లీట్ అయిందండి. ఇక పైన ముంత చిప్ప అయితే పూజిస్తున్నాం. మా కోడలు అయితే వీడియో తీస్తుంది. ఇక వేపాకు అయితే పెడుతున్నా, అమ్మవారికి శ్రేష్టమైంది వేపాకే కదండి. వేప కొమ్మలు తీసుకొచ్చి అయితే పెడుతున్నాం. ఎంతైనా పల్లెటూరు వాతావరణం వేరే, పల్లెటూరులోనే అన్నీ అందుబాటులో దొరుకుతాయండి. సిటీలో ప్రతిదీ కొనుక్కోవడమే.
ఇక దానిపైన పెట్టే అది దీనిలో అయితే శాఖ పోస్తామండి, చిన్న బుడ్డి. ఇందులో అయితే పెరుగు బెల్లం శాఖ అయితే పోస్తాం. ఇక పైన అయితే అది చిప్ప పెట్టి అందులో అయితే వత్తేసామండి. మొత్తానికైతే పుదియడం అయితే అయింది. వత్తేసి ఆయిల్ పోసి నానబెట్టినాం, కంప్లీట్ అయిందండి. ఇక బోనం ఇక వేరే వర్క్ చేసుకుంటాం. ఇక బోనం తీసుకుపోయే టైం అయిందండి. ట్వెల్వ్ థర్టీకి బోనం అయితే తీసుకుపోయారు.
ఇటు చూడు ఒక్కసారి.
బోనాన్ని అయితే మా అక్కనే ఎత్తుకున్నది. బోనాన్ని పూజించి పూజ గదిలో అయితే పెట్టినామండి.
వద్దు, మీద పడతాయి.
మా అత్తమ్మ అండి.
ఓకే. దూరం నుండి
ఇక బండ్లలో అయితే ఇంట్లోకి వచ్చి మా మామయ్య. మాకైతే ఇక్కడ గుంజకైతే కళ్ళు మొక్కుతారండి. ఈ గుంజనైతే మేము ఎల్లవ తల్లిలాగా కొలుస్తామండి.
బోనం బయటకు తెచ్చు.
ఇక్కడ మాకు దీన్ని ఎదురు గుంజ అంటాము. ఎదురు గుంజని ఎల్లవ తల్లిలాగానే కొలుస్తామండి. తను మా ఆడపడుచు, మా తోటి కోడలు. ఇక కొలిచిన తర్వాత అందరికీ పసుపు అయితే పెడతారండి. మామయ్య, తర్వాత అత్తమ్మ పెడుతుంది, మా బావ, మా అల్లుడు, ఇద్దరు వాళ్ళకి డబ్బులు ఇవ్వాలి కదా, బండ్లకు డబ్బులు ఇవ్వాలి. మా అత్తమ్మ అయితే డబ్బులు ఇస్తుంది. హాయ్ ఫ్రెండ్స్ అంటున్నాను. ఇక బోనం అయితే బయటకు తీసుకొస్తున్నారండి. అయితే ఇది మా ఆడపడుచు, మా మామయ్య. మా ఆడపడుచు అయితే ఒడి బియ్యం పట్టుకుంది, అమ్మవారు ఒడి బియ్యం. మా బావ అయితే బోనం తీసుకొస్తుండు. ఇక మా అక్కకైతే బోనం అయితే పెడుతుర్రు. ప్రతి సంవత్సరం పోచమ్మ బోనం మా అక్కనే ఎత్తుకుంటుంది.
సిరిలేష్ మరి పైకి పట్టుకో పట్టుకో.
ఇక బోనాలు అయితే పోతున్నాయండి. మేమైతే వెనకాల పోతాం పోచమ్మ తల్లి బోనాలు.
మేమైతే వెనకాల పోతున్నామండి. మా బావ అక్క ముందు వెళ్తున్నారు, మా ఆడపడుచు నేనైతే వెనకాల వెళ్తున్నాం. ఎండ బాగా కొడుతుంది కదా, అందుకే ఒక వాటర్ బాటిల్ అయితే తీసుకెళ్తున్నాం. మా ఇంటి పక్కనే టెంపుల్ అవుతుందండి, పాండురంగ టెంపుల్, రంగనాయక టెంపుల్ అండి. చాలా ఫేమస్ టెంపుల్. చూడండి మేకపోతులు, ఇక మా జనాలు చూడండి. ఇదంతా మా ఊరి వాళ్ళండి. మాకు మర్రి చెట్టు ఉంది పక్కనే, మర్రి చెట్టు కిందనే నీడకైతే ఉన్నాము. ఇదైతే మళ్ళీ రిపీట్ అయిందండి వీడియో సైడ్లో. ఇంకా అందరూ గడతోనైతే ఆడుతున్నారండి. మా కాడైతే గడను ఎల్లవ తల్లిలాగా పా గడను జమదగ్ని మునిరాజులాగా పావనం అంటే ఎల్లవ తల్లిలాగా కొలుస్తామండి మా గౌడ్స్ అంతా. మా గౌడ్స్లో ఇది గడ పావనం అనేది ఉంటుందండి. ఇది గడండి. దీన్ని అయితే అందరు ఎత్తుకొని ఇట్లా డ్యాన్సులు చేస్తారండి అమ్మవారి దగ్గరికి వెళ్ళేటప్పుడు. చూడండి చాలా బాగా అనిపించిందండి. అంతా సందడి సందడిగా అనిపించింది. ఇంటి నిండా జనాలు, చాలా హ్యాపీగా ఎంజాయ్ చేసాము. ఇక మా కోడలు వీడియో తీయమంటే ఎటు తీస్తుందో ఏమో, ఎటు చూడు ఎటో ఎటో తిరిగింది వీడియో. ఇక ఈయన మా మరిదండి. ఇలా మా గౌడ్స్ అంతా ఇలా ఎత్తుకొని దాన్ని ఇట్లా డ్యాన్సులు అయితే చేస్తారు. వీళ్ళంతా మరుదులు. చూసారా మా పోచమ్మ తల్లి బోనాలు. మీరు కూడా అమ్మవారిని వేడుకోండి. ఇక టెంపుల్కి అయితే వచ్చామండి. ఇక అమ్మవారి చుట్టూ అయితే తిరుగుతూ ఐదు చుట్లు అయితే తిరగాలి బోనం ఎత్తుకొని.
బావా జరుగు.
ఇలా ఐదు చుట్లు తిరగాలి.
హాయ్ మరిది.
పాప ఎండల కాళ్ళు కాలుతున్నాయి వాళ్ళకు, మళ్ళీ అందులో ఉపవాసాలు.
నిన్న ఓ బాగా దొడ్డయినావుగా.
ఇక ఐదు చుట్లు అయిపోయినాక ఇక ఇక్కడైతే బోనాలు అయితే దించి అమ్మవారికి నైవేద్యం అయితే సమర్పించాలండి. తర్వాత అమ్మవారికి ఒడిబియ్యాలు పోసిన తర్వాత ఇక నైవేద్యం సమర్పించి అయితే ఇంటికైతే వస్తాము మేమైతే.
దారా నీడకు.
ఈ పావన గడ కూడా చుట్టూ దింపాలి, గుడి చుట్టూ. అక్కడ ప్లేస్ లేక ఇబ్బంది అవుతుంది దింపడం. ఇక బోనాలు అయితే కింద పెట్టామండి. నైవేద్యాలు అయితే సమర్పించారు అమ్మవారికి. అక్కడ గుడి ముంగట అయితే పోచమ్మ తల్లికి పట్నం వేస్తారు. పట్నం వేసి ఆటలు అయితే పోస్తారు. ఆటలు పోసిన తర్వాత అందరూ అక్కడ అమ్మవారు బొట్టు పెట్టుకుంటా బొట్టు పెడుతుంది అందరికీ. తర్వాత అమ్మవారికి అయితే ఒడి బియ్యం పోస్తాము. ఇక మా కోడలండి. ఇక చూడండి, ఇట్లా ఒడి బియ్యం అయితే అమ్మవారికి పోసారు అందరూ. మా పోచమ్మ తల్లి అందరి కోరికలు నెరవేర్చు తల్లి, అందులో నా కోరిక కూడా నెరవేర్చు పోచమ్మ తల్లి. చూడండి అందరు చిలుకలు ఎట్లా కట్టిరో తల్లికి. ఇంతటితో అయితే ఈ వీడియో అయితే ఎండ్ అయిందండి. Please friends, like and share and subscribe చేసుకోండి. మీరు కూడా అమ్మవారిని మొక్కుకోండి, పోచమ్మ తల్లిని.